గుడ్ మార్నింగ్ అండి అందరికీ. రేపైతే నాగుల చవితి కదండి. ఇంకా నాగుల చవితి వచ్చిందంటే ఇంకా సజ్జలు అయితే ఇంకా ప్రసాదంగా అయితే పెడతామన్నమాట మా సైడ్ అయితే మటుకు. ఇంతకీ మీకు అలవాటు ఉందా లేదనేది తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేసేయండి. రాత్రి అయితే మటుకు సజ్జలు తీసుకొచ్చారనమాట ఇంక మా వారు. ఇంకా అవి అయితే మటుకు చక్కగా కడిగి ఒక 2-3 సార్లు నానబెట్టేశాను. మనం ఎంత కడిగినా కూడా దాంట్లో రాళ్ళు మట్టిగడ్డలు ఉంటాయండి. అందుకే గాలించుకున్నాం అనుకోండి ఇంకా చక్కగా ఇంకా ఇసుకంతా అడుక్కి వెళ్ళిపోయిద్ది. ఇంకా అదే చేస్తున్నాను అనమాట. కొంతమంది అడుగుతూ ఉంటారు కదా గాలించడం అంటే ఏందక్క అని చెప్పి, ఇదిగోండి చెయ్యిని ఒక వారుగా పెట్టి కొన్ని నీళ్ళు ఉంచి ఆ సజ్జల్లో అలా కదుపుతూ ఉంటే పైకి వచ్చేస్తాయి అనమాట. అడుక్కి మట్టిగడ్డలు ఇంకా అవన్నీ వెళ్ళిపోతాయి. ఇంకా అవన్నీ పడబోసేసి చక్కగా ఒక పల్చటి క్లాతులు అయితే మటుకు ఈ సజ్జలన్నీ పెట్టేసి కతక్కన మూట కట్టేసి నీళ్లు లేకుండా దబర్లు అయితే పెట్టేస్తానమాట. రేపు పొద్దుటికల్లా మొలకలు అయితే వచ్చేస్తాయండి. ఇంకా మొలకలు వచ్చిన తర్వాత దాంట్లో కొంచెం బెల్లం కలిపి ఇంకా ప్రసాదంగా పెడతామన్నమాట. ఇదే మొలక కట్టడం అంటే.